Hi friends, welcome back to our channel. చాలా రోజుల తర్వాత మళ్ళీ ఒక వీడియో రూపకంగా మీ ముందరకు రావడం చాలా సంతోషంగా ఉంది. ఫ్రెండ్స్, ఈ వీడియోలో అయితే ఒక చక్కటి ఇన్ఫర్మేషన్ మీకు ఇవ్వబోతున్నాను. అది కొద్దిగా మోటివేషనల్తో కూడిన వీడియో. అలానే మనము సక్సెస్ సాధించడానికి ప్రయత్నం చేసినాము, సక్సెస్ సాధించలేకపోయినాము, ఎంతోమంది బాధపడుతూ ఉంటారు. వాళ్ళ కోసం చేసే వీడియో. ఆల్రెడీ సక్సెస్ సాధించిన వాళ్ళు మొన్ననే రీసెంట్గా దీపావళి ఫెస్టివల్ అయితే చేసుకున్నారు, దీపావళి పండుగ జరుపుకున్నారు. ఓకే, వాళ్ళందరికీ కూడా మనం ముందే కంగ్రాచులేషన్ చెప్పేసినాం. ఓకే, సంతోషం. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి సర్కార్ వచ్చినప్పటి నుండి స్టిల్ ఇప్పటి వరకు ఒక రెండు సంవత్సరాలు ఈ నవంబర్ వస్తా అవుతుంది రేవంత్ రెడ్డి గవర్నమెంట్ ఏర్పడి. అప్పటికెళ్ళి ఇప్పటి వరకు అనుకున్నంత నోటిఫికేషన్స్ రాలే, అనుకున్నంత రిక్రూట్మెంట్ జరగలే. నిరుద్యోగులు సంతృప్తి పడే విధముగా అన్ని నోటిఫికేషన్స్ అయితే రాలే. ఏదో గతకాల ప్రభుత్వం ఇచ్చిన అరవై వేల ఉద్యోగాలకు వీళ్ళు ఎగ్జామ్ పెట్టినారు, దాని రిజల్ట్ ఇచ్చినారు, మెరిట్ ప్రతిపాదికన నియామక పత్రాలు ఇచ్చి చేతులు దులిపేసుకొని మేము అరవై వేలు ఇచ్చినామని ఒక మంత్రి అంటాడు, మేము నలభై ఐదు వేలు ఇచ్చినామని ఒక మంత్రి అంటాడు, మేము యాభై వేలు ఇచ్చినామని ఒక మంత్రి అంటాడు, మేము లక్ష ఉద్యోగాలు ఇచ్చినామని రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు అంటారు. ఆ విషయాలు రాజకీయపరమైన విషయాలు, వీటిని పక్కన పెడితే ఈరోజు చాలామంది మిత్రులు చాలా బాగా చదివి చాలా హార్డ్ వర్క్ చేసి జస్ట్ ఒక పదిహేను మార్కులు, ఇరవై మార్కులు, ముప్పై మార్కులు, యాభై మార్కుల తేడాతో, ఒకటి రెండు మూడు మార్కుల తేడాతో కూడా ఉద్యోగాన్ని కోల్పోయిన వాళ్ళు చాలా చాలా మదన పడుతూ ఉన్నారు. చాలామంది బాధపడుతూ ఉన్నారు. ఈ ఉద్యోగం రాలే, ఇక నా బ్రతుకు వేస్టు, నా జీవితం వేస్టు, ఇక నాలో ఉద్యోగం సాధించే సత్వ లేదు, ఇక ఏ ఉద్యోగం నేను రాయను, అంత లైఫ్ అంతా బేకార్ అయిపోయింది, అప్పుల పాలైపోయింది, రిలేషన్ ముందట, ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ ముందట, ఫ్రెండ్ సర్కిల్ ముందట చాలా సిగ్గుపోయింది, చాలా ఇజ్జత్ పోయింది, ఇక అంతే నా జీవితం కొలాప్స్ అయిపోయింది అని అనుకుంటున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళ కోసం నేను ఈ వీడియోలో చాలా చక్కటి మాటలు చెప్పబోతున్నా. ఒక్కసారి నేను చెప్పేది ఏంటంటే, అందరం ప్రయత్నం చేస్తాం, ప్రతి ఒక్కరం ప్రయత్నం చేస్తాం ప్రభుత్వ ఉద్యోగాలకు. క్వాలిఫికేషన్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా ప్రయత్నం చేస్తాం, ఒక ప్రభుత్వ ఉద్యోగం సాధించాలి, ప్రభుత్వం కొలువు మన లక్ష్యం అన్నట్టు చదువుతాం. కానీ విజేతలు చూస్తే కొద్దిమందే ఉంటారు. దాంట్లో నువ్వు ప్రయత్నం చేసినావు, ఆ ప్రయత్నం చేసినప్పుడే నువ్వు గెలిచినట్టు. కానీ ఉద్యోగం పొందలేదు అనే మనస్తాపానికి గురైపోయి, ఉద్యోగం పొందలేదు అనే డిప్రెషన్కు కోల్పోయి, ఇంకా నీ ముందున్న అవకాశాలు నువ్వు చూసుకోకుండా వాటిని వదులుకునే విధముగాని ఆలోచన విధానాలు ఉన్నాయి. ఒక ప్రభుత్వ ఉద్యోగం వస్తేనే లైఫ్ ఉంటుంది, ఒక ప్రభుత్వ ఉద్యోగం వస్తేనే జీవితం ఉంటుంది అనుకుంటే అది కరెక్ట్ కాదు. ఎందుకంటే ఈ సొసైటీలో చాలా అవకాశాలు ఉంటాయి, వాటిని అందిపుచ్చుకో. మళ్ళా నోటిఫికేషన్ వచ్చేంత వరకు వాటిని అందిపుచ్చుకో, స్వల్పకాలికంగా ఒకటి ఏర్పాటు చేసుకో.
అది బిజినెస్ ఏర్పాటు చేసుకుంటావా, ప్రైవేట్ సెక్టర్లో ఉద్యోగం చేసుకుంటావా, లేదా నీ సొంత కాళ్ళ మీద నువ్వు నిలబడడానికి ఏ ప్రయత్నమైనా చేసుకుని ఫస్ట్ డబ్బు సంపాదించుకో. డబ్బు సంపాదించుకొని రేవంత్ రెడ్డి ఖచ్చితంగా నోటిఫికేషన్ ఇస్తాడు. ఆయన టర్మ్ రెండు వేల ఇరవై తొమ్మిది వరకు ఉంది. ఆ ఇరవై తొమ్మిది వరకు ఆయన దిగిపోయే అంతలా ఒక మంచి నోటిఫికేషన్ అయితే ఖచ్చితంగా Group two వేస్తాడు, గ్రూప్ వన్ వేస్తాడు, గ్రూప్ థర్డ్ వేస్తాడు, డిఎస్ వేస్తాడు. ఇవి ఖచ్చితంగా ఉన్నాయి. ఇవైతే ఎటు పోలే. ఈ నోటిఫికేషన్స్ మళ్ళీ సిద్ధంగా ఉన్నాయి మన కోసం. వాటి కోసం ప్రయత్నం చెయ్యి. అంతేగాని నాకు ఉద్యోగం కోల్పోయినా, నేను బాగా చదివినా, నేను ఈ ప్రభుత్వ ఉద్యోగాలకు ఫిట్ కానేమో, నా దగ్గర అంత టాలెంట్ లేదేమో అని ఇతరులతో పోల్చుకొని నీ స్థాయిని, నీ యొక్క నాలెడ్జ్ నువ్వు తగ్గించుకునే ప్రయత్నం అయితే చేయకు. నేను అది చెప్తున్నా. ఇప్పుడు నేను కూడా రాసిన, నాకు కూడా ఒక దాంట్లో నాలుగు మార్కులతో మిస్ అయింది, ఒక దాంట్లో ఎనిమిది మార్కులతో మిస్ అయింది. అంత మాత్రాన నేను మనస్తాపానికి గురైపోయి, అంత మాత్రాన నేను బాధపడి, అంత మాత్రాన అయ్యో ఈ లైఫ్ వేస్ట్ అనుకోవట్లేదు కదా. ప్రయత్నం చేద్దాం, సక్సెస్ వస్తే సంతోషపడదాం, సక్సెస్ రాకపోతే వేరే ఏదో ఒక రంగంలో సెట్ అయిపోతాం, అంతే కదా. అంతేగాని ఈ కుంగుబాటు, ఈ మానసిక బాధలు, ఈ వెదలు వ్యర్థం అన్నమాట. నా నేను ఆలోచించే విధానం అది. అలాంటి వాటిని ఆలోచన చేసుకుంటే నీ లైఫ్ ముందరికి సాగది. అలాంటిది నీ మనసులో పెట్టుకుంటే నువ్వు ముందుకు సాగిపోలేవు. అదే బాధలు, అదే పెయిన్లో రగిలిపోతూ ఉంటావు. చాలామంది మిత్రులు ఈ రోజున ఆ విధమైన మనోవేదన, ఆ విధమైన మనోభావనలోనే ఉన్నారు. బయటికి రండి, ఫెయిల్యూర్ అయిపోయారు అంతే కదా, దాన్ని ఎవడేం చెయ్యలేడు. దానికెళ్ళి బయటికి రా. బయటికి వచ్చి నువ్వు ఎక్కడ ఫెయిల్ అయినావు, ఏ విధంగా ఫెయిల్ అయినావు, ఎక్కడ నీకు తగ్ నీ యొక్క కెపాసిటీ తగ్గింది అనేది నీవు నువ్వు మన ఒక్కసారి అనాలసిస్ చేసుకో. కానీ మనస్తాపానికి గురిగాకు. ఎట్టి పరిస్థితుల్లో నేను మళ్ళా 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 చెప్తున్నాను మిత్రులారా, ప్రతి ఒక్కరికి గదే బ్రెయిన్, గదే బ్రెయిను, పద్నాలుగు వందల యాభై గ్రాముల బ్రెయినే. ప్రతి ఒక్కరికి గవే రెండు చేతులు, గవే రెండు కళ్ళు, గవే రెండు చెవులు. ఆడు టైం ఎట్లా యూటిలైజ్ చేసుకొని ఉద్యోగం కొట్టిండు అనేది నీకు అవసరం లేదు. కొంతమందికి ఆ టైం కలిసి వచ్చేస్తుంది, కొంతమంది బాగా చదివినా టైం కలిసి రాదు. కాబట్టి నేను మళ్ళా చెప్తున్నా, ఏజ్ అయిపోతుంది, ముప్పై ఐదు సంవత్సరాలకు వచ్చినా ముప్పై ఆరు సంవత్సరాలకు వచ్చినా బాధపడకండి. ఏజు నీకు నలభై నాలుగు సంవత్సరాలు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ బిడ్డలకు నలభై నాలుగు సంవత్సరాలు ఉన్నది లేదానికి ప్రభుత్వ ఉద్యోగ నోటిఫికేషన్లకి. నీ ఏజ్ క్రాస్ అయ్యేంత వరకు నువ్వు ప్రభుత్వ ఉద్యోగాలకు రాయి, నీకు ఏదో ఒక ఉద్యోగం తగులుతుంది. మొన్న డిఎస్సిలో ఒక బ్రదర్కు <clears throat> నలభై నాలుగు సంవత్సరాలు లాస్ట్ <clears throat> DSC ఆయనకు, లాస్ట్ డిఎస్సి అయిన లైఫ్లో ఉద్యోగం కొట్టిండు అయ్యా, పాల్వంచాల ఉద్యోగం కొట్టిండు. ఆయన కూడా సోషల్ మెథడ్. ఆయన నేను అప్పుడే ఒక ఆయన మీద ఒక వీడియో చేసి వాట్సాప్ అని చెప్పిన, ఆయన కంగ్రాలేషన్స్ కూడా చెప్పిన. ఖచ్చితంగా నీలో పట్టుదల ఉండాలి, ఆ పట్టుదల విడవకు. ఎందుకంటే గ్రూప్స్ నోటిఫికేషన్ అనేది లక్షలలో పడవు, నోటిఫికేషన్ పోస్టులు లక్షలలో పడవు, వేలలో కూడా పడవు. రేర్ వేలల్లో ఒక్కసారి పడ్డది. రెండు వేల పదహారులో థౌజండ్ ట్వంటీ ఫైవ్ పోస్టులతోనే పడ్డది. మొన్న చూస్తే ఏడు వందల ఎనభై మూడు పోస్టులు గ్రూప్ టూలో. మొన్న గ్రూప్ వన్లో చూస్తే ఐదు వందల అరవై ఐదు పోస్టులు. కాబట్టి ఒకవేళ మీ అదృష్టం బాగుండి, రేవంత్ రెడ్డి అదృష్టం బాగుండి, ఒకవేళ గ్రూప్ టూ సార్ వేస్తే ఒక పదిహేను వందలు వేసిండు అనుకుందాం అనుకుందాం వస్తాయా సార్ నిజమా అని కామెంట్ చేయకండి, అనుకుందాం. పదిహేను వందలు వస్తే ఎక్కువ మొత్తం, అది చాలా ఎక్కువ మొత్తం. దాని కాంపిటీషన్ కూడా గట్టి మొత్తంలోనే రాస్తారు. ఈ నోటిఫికేషన్ వచ్చే సమయం వరకు నువ్వు ఎక్కడెక్కడ వీక్ ఉన్నావో ఈ twenty four, twenty five, twenty six, twenty seven age group పిల్లలు మీకు టైం ఉన్నది కాబట్టి మీరు ప్రిపేర్ గట్టిగా అండి. ఎవరైతే thirty four, thirty five, thirty six, thirty eight వరకు వస్తారో కొద్దిగా మీ మీద ఫైనాన్షియల్ బర్డెన్స్ ఉంటాయి. ఇంట్లో మ్యారేజ్ అయ్యి కొంతమంది ఉంటారు, మ్యారేజ్ కాక కొంతమంది ఉంటారు, కొద్దిగా స్ట్రగులింగ్ జరుగుతూ ఉంటుంది లైఫ్లో. అలాంటి వాళ్ళని నేను ఏం చెప్తానంటే మార్నింగ్ సెషన్ మీరు ఏమైనా జాబులు చేసుకొని నైట్ సెషన్లో మీరు రీడింగ్ స్టార్ట్ చేసుకోండి. మొన్న రీసెంట్గా ఇట్లా కూడా ఉద్యోగాలు కొట్టినారు. ఒక అతను నైట్ వాచ్మెన్ చేసుకుంటా ఆయన పీజీటీ టీజీటీ కొట్టి జూనియర్ జూనియర్ లెక్చరర్ అయ్యాడు. ఒక అతను నైట్ అంతా ఆటో తోలుకుంటా డే పూట చదువుకొని ఒక ఆయన మన డిఎస్సి కొట్టిండు. ఇలాంటి ఉద్యోగాలు సాధించిన వాళ్ళు ఓ గ్రూప్ వన్, గ్రూప్ టూ అవి సాధిస్తున్న ఉద్యోగాలని కాదు, వాటి స్థాయి శాలరీలు, వాటి స్థాయి ఉన్న పొజిషన్ కూడా ఈ జూనియర్ లెక్చరర్లకు, పీజీటీలకు ఉంటుంది. అదేవిధంగా డిఎస్సిలోని స్కూల్ అసిస్టెంట్లకు కూడా అదే స్థాయి శాలరీస్ ఉంటాయి. కొద్దిగా అటు ఇటు క్యాడర్లో చేంజులు ఉంటాయి కావచ్చు, కానీ శాలరీ హైక్స్ ఉంటాయి. కాబట్టి నేను మళ్ళీ చెప్తున్నా మిత్రులారా, ఉద్యోగం రాకపోతే బాధపడకండి, మళ్ళీ మళ్ళీ ట్రై చేయండి. ఒకసారి నీకు ఒక అవకాశం కోల్పోయినంత మాత్రాన ఆ డోర్ క్లోజ్ చేసుకోవు. ఒకసారి నీ కళ్ళతో ప్రపంచాన్ని చూడు, ఓ చాలా విండోస్ నీకోసం డోర్స్ ఓపెన్ చేసి ఉంటాయి. నీకు నచ్చిన రంగంలో దూసుకోబో. బిజినెస్ చేసుకుంటావా, లేకపోయి ఉంటే ఇంకేమైనా క్రియేటివిటీ ఉందా, లేకపోయి ఉంటే ఇంకేమైనా సొంతగా నువ్వేమైనా ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్స్ పెట్టుకుంటావా, ఇలాంటి చాలా ఆలోచన చేయి. ఈ లోకంలో డబ్బు లేకపోతే వాడికి విలువ లేదు, హండ్రెడ్ పర్సెంట్ చెప్తాను. నీకు ప్రభుత్వ ఉద్యోగం ఉన్నా కూడా ప్రభుత్వ ఉద్యోగం ఉన్నా కూడా ఒక మంచి స్థాయి ఆఫీసరు కాకపోతే దానికి విలువ ఉండదు. అంటే అవినీతిలో ఇరుక్కబోవడాలు, లంచాలు తీసుకోవడాలు, ఇలాంటి పేరు తెచ్చుకుంటే చెడ్డ పేరే. అదేవిధంగా నువ్వు ఒకవేళ ప్రభుత్వ ఉద్యోగం నీకు రాకపోయి ఉంటే ఒక మంచి రంగంలో ఉండి నువ్వే ఒక వ్యవస్థలో ఒక మంచి బిజినెస్ స్టార్ట్ చేసి నీ కిందన ఒక స్టాఫ్ ఏర్పాటు చేసుకొని కొంతమంది నిరుద్యోగులకు ఉపాధి కల్పించడం అయితే, అట్లా ఒక మంచి రంగాన్ని నువ్వు నిర్మించడం అయితే ఆ విధంగా నీ పేరు అనేది కూడా ప్రజల్లో గుర్తింపు తెచ్చుకునే విధంగా చేసుకోవచ్చు. అంతేగాని ఉద్యోగం లేదు అని మనస్తాపానికి గురైపోయి లైఫ్ వేస్ట్, ఈ లైఫ్ ఇంతటితో కొలాప్స్, చీ ఏం జీవితం రా బాయ్ అని చెప్పేసి చాలామంది డిప్రెషన్లో ఉన్నారు. డిప్రెషన్లో ఉన్న నా తమ్ముళ్ళు, నా బ్రదర్స్, నా అన్నలకు అందరూ నేను ఇదే చెప్తున్నా, మీకు ఒకవేళ అవకాశం ఉంది, నేను చెయ్యగలను, మళ్ళీ ఒకసారి ప్రయత్నం అనుకుంటే చెయ్యండి. ఇక నా ఏజ్ బార్ అయిపోయింది, నా వయోపరిమితి లేదు, నా ఏజ్ రిలాక్సేషన్ అనేది ఏజ్ దాటిపోయింది అనుకున్న వాళ్ళు ఎవరన్నా ఉంటే మీరు ఏదైనా మీ స్థాయి తగ్గట్టు, మీ స్టెమినా తగ్గట్టు, మీ స్ట్రెంగ్త్ తగ్గట్టు ఒక బిజినెస్ స్టార్ట్ చేసుకొని దాంట్లో దూసుకోబోండి. నేను మళ్ళీ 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 చెప్తున్నా, ఒక ప్రభుత్వ ఉద్యోగంతోనే నీ జీవితం కిల్ కాలేదు. ప్రభుత్వ ఉద్యోగం అనేది ఒక అవకాశం. అవకాశం సద్వినియోగం చేసుకున్నోడు లైఫ్లో సెట్ అవుతాడు. అవకాశం సద్వినియోగం చేసుకోవడానికి ప్రయత్నించి కొద్ది మొత్తంలో జారిపోయినోడు, స్లిప్ అయిపోయినోడు మళ్ళీసారి ప్రయత్నం చేసుకుంటే అది అందుతుంది. అంతే తప్ప ఎక్కడ కూడా నిరాశలు, నిస్పృహలు, కుంగుబాట్లు, అవమానాలు, వీడి బతికింతేలే, వీడి వల్ల ఏం చేతన కాదు అని ఇలాంటి ఎన్నో మీకు ఎదురవుతాయి. కానీ వాటిని పట్టుకొని ఉంటే నీ జీవితం ఆడికే స్టాప్ అవుతుంది. వాటిని దాటుకొని ముందడుగు. ఆ మాటల్ని పట్టేసుకొని ఇంకా కొద్దిగా నువ్వులో కసి పెంచేసుకొని ఇవన్నిటిని పట్టేసుకొని ముందడు పోతే ఖచ్చితంగా విజయం నీదే అవుతుంది. హండ్రెడ్ పర్సెంట్ నీ నీదే అవుతుంది. ఎందుకంటే ఈ మధ్యలో ఒక నలుగురు ఐదుగురు బ్రదర్స్ నాకు కాల్ చేసినారు. ఇలానే వాళ్ళు చెప్తున్నారు, అన్న ఉద్యోగం లేకపోయేసరికి, నేను సాధించలేకపోయేసరికి కొద్దిగా షేమ్, షైనెస్ అనిపిస్తుంది నాకు. చాలామంది నన్ను సిగ్గుపరిచే విధంగా మాట్లాడుతున్నారు. ఏ అందరికి వచ్చింది నీకు రాలేదా, అరే వాడికి పక్కోడికి వచ్చింది నీకు రాలేదా, నువ్వు హైదరాబాద్ పోయి అశోక్ నగర్లో కోచింగ్ తీసుకున్నావు, అదేవిధంగా రీడింగ్ హాల్లో కూర్చొని చదువుకున్నావు, గంటలు గంటలు చదివినావు, ఏమైపోయింది, ఇన్ని మనీ పంపారు మీ వాళ్ళు, అంతమంది పంపారు మీ వాళ్ళు అని చెప్పేసి సూటిపోటి మాటలతో అంటున్నారన్న. నా వరకు నేను ప్రయత్నం చేసిన, జస్ట్ నేను ఒక వన్ అండ్ హాఫ్ మార్క్తోని, జస్ట్ నేను ఒక ఫైవ్ మార్క్స్తో పోయినా కొంతమంది పిల్లలు వాళ్ళ మనోవేదన, వాళ్ళ బాధ నాతో చెప్పుకోవడం జరిగింది. నేను వాళ్ళకు ఒకటే చెప్పిన, బ్రదర్స్ మీరు ఎంతో మార్కుల డిస్టెన్స్లో ఉద్యోగాన్ని కోల్పోలే, ఒక ఐదు మార్కులు, ఒక రెండు మార్కులు, నాలుగు మార్కులు అంటున్నారు. కానీ మళ్ళీ అవకాశం వస్తే మీలో సబ్జెక్ట్ ఉంటుంది, ఎటు పోదు. నువ్వు చదివిన సబ్జెక్టు నీ మెదడులో నిక్షిప్తమై ఉంటుంది, అది పోదు, అది డిలీట్ అవ్వదు. నువ్వు పుస్తకం పట్టుకుంటే మళ్ళీ నీది నీకే రిస్టోర్ అవుతుంది. దాన్ని మళ్ళీ నువ్వు కొత్తగా ప్రజెంటేషన్ చేయి, మళ్ళీ నీది నువ్వు దాన్ని కొత్తగా ఎగ్జామ్కి ఎలా ప్రిపేర్ అవ్వాలి అనేది ఒక సొంత ప్లాన్తో వెళ్ళు. ఆ విధంగా నువ్వు సక్సెస్ అయిపోతావు. కానీ నువ్వు ఎక్కడ బాధపడకు. ఇది నీకు ఒక విరామం, నోటిఫికేషన్ పడని గ్యాప్ టైం ఉంటుంది చూసినావా, అదొక మీకు విరామం. ఆ విరామ సమయంలో నువ్వు ఎట్లా చదువుదాం, ఏం చేద్దాం, ఎక్కడ నేను వీకున్నా అనేది చదువుకొని ఆ విధంగా నువ్వు వాటిని ఆ వీకున్న వాటిని స్ట్రాంగ్ చేసుకొని ముందడబో, ఖచ్చితంగా నువ్వు సక్సెస్ సాధిస్తావని ఆ బ్రదర్స్కి మనం చెప్పడం జరిగింది. వాళ్ళు కూడా మన మాటలు విని కొద్దిలా మనస్తాపంలో, బాధలో, కుంగుబాట్లు ఉన్న వాళ్ళకు ధైర్యం కలిగింది. అంటే నాకు అనిపించింది ఆ టైంలో ఇలాంటి వాళ్ళు ఎంతోమంది ఉంటారు, ఇలాంటి వాళ్ళు చాలామంది బాధపడుతూ ఉంటారు, వాళ్ళ కోసం ఒక వీడియో చేయాలని చెప్పేసి వీడియో ద్వారా వచ్చిన. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా బ్రదర్స్, మన తెలంగాణ రాష్ట్రంలో పది లక్షల పైచీలకు ఉద్యోగులు ఉన్నారు. ఆ పై పది లక్షల పైచీలకు ఉద్యోగులు లెక్క పెట్టడానికి ఒక కమిటీ వేశారు. అంటే ఎంతమంది తెలంగాణ రాష్ట్రంలో ఇప్పుడు మనకు మూడున్నర కోట్లు నాలుగు కోట్ల జనాభా ఉన్నది. ఈ జనాభాకు ఎంతమంది ఉద్యోగులు పనిచేస్తున్నారని చూస్తే కనీసంలా ప్రభుత్వ రంగంలో పనిచేసే వాళ్ళు పది లక్షల పైచిలుకు ఉద్యోగులు ఉంటే ఒక లక్ష మంది ఒక లక్ష మంది ఉద్యోగులు పేర్లే లేవంట. ఆ ఒక లక్ష మంది ఉద్యోగుల పేర్లు ఉన్నాయంట, కానీ వాళ్ళు నిజంగానే వర్క్ చేస్తున్నారా లేదా అని చెప్పేసి వీళ్ళు చూస్తే అసలు మనుషుల పేర్లు ఉన్నాయన్నారు, కానీ ఆ లక్ష మంది పనిచేసినట్టు కానీ ఎక్కడ కూడా ఏ శాఖలో వాళ్ళు ఉన్నట్టు కానీ కనిపించలేదంట. ఆ లక్ష మంది ఈ యొక్క పది సంవత్సరాల నుండి శాలరీలు తీసుకున్నట్టుగా లెక్కలలో కనిపిస్తుందంట. అంటే ఈ పది సంవత్సరాల నుండి ఆ పది లక్షల మంది లేకున్నా వాళ్ళ శాలరీస్ ఎవడు తీసుకుంటున్నాడు, అవి ఎక్కడికి పోతున్నాయి ఆ డబ్బులు? దగ్గర దగ్గర లక్ష మంది ప్రభుత్వ ఉద్యోగులుగా ఉండి వాళ్ళు అసలు రికార్డులో వాళ్ళ పేరుండి వాళ్ళు పొజిషన్లో వాళ్ళు లేకున్నా కూడా శాలరీస్ ఎవరికి పోతున్నాయని లెక్క చేస్తే అవి దగ్గర దగ్గర ఒక మూడు నుంచి నాలుగు వందల కోట్ల రూపాయలు ప్రభుత్వం మీద అదనమైన భారం పడుతుంది. అంటే అంత ఫ్రాడ్ ఎవరు చేస్తాడు, ఎవరు తీసుకుంటాడు, అది ఎక్కడి పోయినాయి అనేది ప్రభుత్వం దాని మీద కొద్దిగా డీప్గా వెళ్ళిపోతుంది. ఆ యొక్క పని మీద ప్రభుత్వం ఖచ్చితంగా వాళ్ళని దొరకబడుతుంది. అంటే ప్రభుత్వము ఇప్పుడు ఏం చేస్తుందంటే కొద్దిగా తన ఎకనామిక్ ఎకనామికల్గా చాలా వీక్ ఉంది కాబట్టి కొద్దిగా ఎకనామికల్గా ప్రభుత్వం తనను తను స్ట్రాంగ్ చేసుకోవడానికి ఎక్కడెక్కడ ఉద్యోగులు అవసరం ఉన్నది, ఎక్కడెక్కడ ఉద్యోగులు అవసరం లేదు, అసలు ప్రభుత్వ రంగంలో ఎంతమంది అవసరం ఉన్నది, అవసరం లేదు ఎంతమంది అనేది ఒక లెక్క వాళ్ళు తీసే ప్రయత్నంలో ఉన్నారు. దానిలో భాగంగా ఈ విధంగా దొరికిందనమాట. ఈ దొంగ లక్ష మంది ఉద్యోగులు పనిచేస్తున్నారు అనేది ఒక దొంగ లెక్క దొరికింది, దాన్ని దొరకబట్టారు. కానీ నేను మళ్ళీ చెప్తాను, ఖచ్చితంగా నోటిఫికేషన్స్ వస్తాయి. రేవంత్ రెడ్డి రెండు లక్షల ఉద్యోగాలు ఇవ్వాలంటే దాన్ని ఎవ్వరు వదిలిపెడతలేరు. ఇటు నిరుద్యోగ జేఏసీ వర్క్ చేస్తుంది, వాళ్ళు ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నారు, లక్ష ఉద్యోగ రెండు లక్షల ఉద్యోగాలు అన్నారని. ఇక్కడ బీసీ నాయకులు కూడా ఆర్ కృష్ణయ్య కూడా అంటాడు లక్ష ఉద్యోగాలు ఇయ్యో అని చెప్పేసి ఆయన కూడా మాట్లాడతాడు. అంటే రేవంత్ రెడ్డికి ఏదో విధంగా ఎక్కడో కాడ ఒక నిరసనసేగా, ఎక్కడో ఒక కాడ పేపర్ల న్యూస్, ఆయనకున్న ఇంటలెక్చువల్ టీం ఆయనకు చెప్తుంది కదా, ఆయనకున్న ఇంటెలిజెన్సీ టీం ఆయనకు చెప్తుంది కదా, ఆయన పెట్టుకున్న ముఖ్య సలహాదారులు వేముల నరేంద్ర రెడ్డి లాంటి వాళ్ళు చెప్తారు కదా. కంపల్సరీ ఆయనకు కూడా మైండ్లో ఉంటుంది పిల్లలకు ఏదో ఒకటి చేయాలా నిరుద్యోగ బిడ్డలకని. కానీ ఇప్పుడు ఆయన స్థాయిలో ఉన్నోడిని నేను నిరసన చేస్తా, నేను స్ట్రైక్ చేస్తా, నేను నీ మీద ఫైట్ చేస్తా అంటే కొద్దిగా ఈగో అహంకారం వస్తుంది అనమాట. ఎందుకంటే పైనోడు ఏం వర్క్ చేయకున్నా కానీ ఆయనేమో ఏమనలే, నేను మీకోసం పని చేయడానికి వస్తే వీడేంద్ర నా మీద ఎగురుతాను అనేది ఒక ఉంటుంది ఎవరికైనా ఒక విధమైన ఈగో. సో ఇక్కడ జరిగేది ఏంటంటే మొత్తానికి ఎక్కడ చూసినా కానీ ప్రభుత్వం రంగంలో ఉద్యోగాలు ఉన్నాయా అంటే హండ్రెడ్ పర్సెంట్ ఉన్నాయి, హండ్రెడ్ పర్సెంట్ ఉన్నాయి. కొత్త జిల్లాలు ఏర్పడ్డాయి కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ చాలా వేకెన్సీస్ ఉన్నాయి. ప్రభుత్వం వేయాలి, వేసే విధంగా ప్రతిపక్షాలు ప్రభుత్వం మీద ఒత్తిడి తేవాలి. నిరుద్యోగులు ఈ టైంలో ఈ గ్యాప్ ఏదైతే విరామం ఉంటుందో ఈ గ్యాప్లో మీరు గట్టిగా స్ట్రాంగ్గా చదవండి. మ్యాథ్స్ మీద ఫో ఫోకస్ చేయండి, ఇంగ్లీష్ మీద ఫోకస్ చేయండి, కరెంట్ అఫైర్స్ మీరు చూసుకోండి, సైన్స్ అండ్ టెక్నాలజీ మొన్న కొంప ముంచింది గ్రూప్ టూలా, అది చదువుకోండి. ఇవన్నీ మీరు ఒక బై ఒక దాని వెనుక బై వన్ బై వన్ అన్నట్టు దేని వెనకాల దానికి మీరు చూసుకుంటా పోతే ఒకదాని వెనకాల ఒకదాని వెనకాల మీరు స్ట్రాంగ్ అవుతారు. ఇక అది లేదు, ఇక నాకు ఉద్యోగం రాలేదు, ఇక నా బతికి గింతే, అది ఇది అని ఈ ముసలి కన్నీరు గార్చుకుంటా కూర్చుంటే ఏది నీ దరికి రాదు. ఓకే, వీడియో నచ్చినైతే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోయి. సైనింగ్ ఆఫ్ మీ CHILUKA PRASHANTH. ఛానల్ ఎవరైనా కొత్త వారు విజిట్ చేసినట్టయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి మిత్రులారా. Thank you.